నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నల్ల బియ్యము, బ్లాక్ రైస్, ఇది శతాబ్దాల క్రింద దీన్ని చైనాలో పండించేవారు. ఈ బ్లాక్ రైస్ని చైనాలో పండించి ఇది కేవలం రాజులు, రాజవంశంలో ఉండే ధనిక వర్గాలు మాత్రమే వాడేవారు, పేదవాళ్ళు వాడేవారు కాదు. క్రమేణా చైనా నుంచి ఇతర దేశాలకి ఈ వరి వంగడాన్ని వ్యాప్తి చేయటం జరిగింది. భారతదేశంలో మణిపూర్లో దీన్ని అధికంగా పండిస్తున్నారు. దీని యొక్క విశిష్ట ఆరోగ్య ప్రయోజనాలను గమనించి ఆంధ్రప్రదేశ్ కృష్ణా, గుంటూరు జిల్లాలో రైతులు కూడా పండిస్తున్నారు. ఈరోజు ఇది ఈ బ్లాక్ రైసు, నల్ల బియ్యం అనేది మనకు ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు, ఆర్గానిక్ ఫుడ్స్ అమ్మే షాపుల్లో దొరుకుతున్నాయి. లేదా అమెజాను, బిగ్ బాస్కెట్ లాంటి ఆన్లైన్ ద్వారా కూడా నల్ల బియ్యాన్ని మనం ఆర్డర్ చేసుకుంటే మన ఇంటికి వస్తాయి. నల్ల బియ్యము చాలా విశిష్ట గుణాలు కలిగి ఉన్నాయి. తెల్ల బియ్యం కంటే బ్రౌన్ రైస్ మెరుగు, బ్రౌన్ రైస్ కంటే కూడా మంచి గుణాలు కలిగి ఉన్నాయి బ్లాక్ రైస్. బ్రౌన్ రైస్ వల్లనే బ్లాక్ రైస్ వండేటప్పుడు ఒక 3 గంటలు నానబెట్టి దానికి ఉపయోగించిన నీళ్ళనే ఎసరు కింద వాడాలి. గంజి వంచకూడదు. మన ఇంట్లో ఉండే గృహిణులు చాలామంది బియ్యాన్ని కడిగేస్తారు, బట్టలు ఉతికినట్టు ఉతికేస్తారు. వాటిని కడగకూడదు. బియ్యము చేయి పెట్టి కడిగేస్తే దాంట్లో ఉన్న విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషక విలువలన్నీ పోతాయి. కనుక మనము కుక్కర్లో పెట్టి నీళ్ళలో వేసి ఆ బియ్యంలో రాళ్ళుంటే, గెడ్డలుంటే, మట్టి గెడ్డలుంటే ఏరండి, అంతేగాని అసలు కడగకూడదు. పదే పదే 2 సార్లు 3 సార్లు చేయి పెట్టి కడిగేయటం ద్వారా మనం పోషక విలువలన్నీ కోల్పోయి డ్రైన్లోకి వెళ్ళిపోతాయి. ఇది అన్నం రంగు లేదా గంజి రంగు కూడా నలుపే ఉంటుంది, చూడటానికి నల్లగా ఉంటుంది. కొన్ని రకాలు ఊదా రంగులో కూడా ఉంటాయి. నలుపు ఉంటుంది, ఊదా, ఊదా అంటే వైలెట్ రంగు, ఊదా రంగులో కూడా ఉంటుంది. ఇది తింటే క్యాన్సర్ రాదు. శరీరంలో ఉండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ని పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి క్యాన్సర్ నివారిస్తుంది. గుండె కండరాలకు రక్త సరఫరా పెంచి గుండె జబ్బు, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తుంది.
దీంట్లో విటమిన్ బి, దాంట్లో విటమిన్ బిలో కూడా niacin, vitamin E, calcium, magnesium, iron, zinc ఉంటుంది. దీంట్లో పీచు పదార్థం సమృద్ధిగా ఉంటుంది. పీచు పదార్థం సమృద్ధిగా ఉండటం వల్ల మలబద్ధకము ఉండదు. జీర్ణ ప్రక్రియ, జీర్ణశక్తి బాగా ఉంటుంది. అజీర్తి అనేది ఉండదు. మలబద్ధకం లేని కారణం వల్ల మొలలు, అరిసె మొలలు, పైల్స్, మూలశంక రాకుండా నివారిస్తుంది. మలబద్ధకం లేని వారికి పెద్ద పేగు క్యాన్సరు, మలాశయం, రెక్టం క్యాన్సర్ కూడా రాదు. దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించవు. కోవిడ్ మహమ్మారిని కూడా అరికట్టగలిగిన ఆ శక్తి నల్ల బియ్యానికి ఉంది. ఈ నలుపు రంగు కారణం ఏంటంటే యాంథోసైనిన్ అనే ఆ యాంటీ ఆక్సిడెంట్ ప్రభావం వల్ల రంగు వస్తుంది. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, LDL cholesterol, bad కొలెస్ట్రాల్ని తగ్గించి గుండెపోటు, పక్షవాతము రాకుండా నివారిస్తుంది. కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కంటిలో ఉండే పొర రెటీనా అంటారు. ఈ షుగరు దీర్ఘకాలికంగా ఉన్న, బీపీ దీర్ఘకాలికంగా ఉన్న దాని ప్రభావం కంట్లో రెటీనా మీద పడుతుంది. ఆ రెటీనాని కాపాడే గుణం ఉంది నల్ల బియ్యానికి. రెటీనాని రక్షిస్తుంది. శుక్లాలు అంటాం, క్యాట్రాక్ట్ వృద్ధాప్యంలో వస్తాయి. ఆ శుక్లాలు కూడా నివారించే శక్తి నల్ల బియ్యానికి ఉంది. షుగర్ వ్యాధి గ్రస్తులు, డయాబెటీసు, మధుమేహ వ్యాధి ఉన్నవాళ్ళు నల్ల బియ్యం తింటే షుగరు చక్కగా నియంత్రించబడుతుంది. అధికంగా షుగర్ లేని వాళ్ళు మందులు వాడకుండా బ్లాక్ రైస్ వాడుతూ ఉదయము రాత్రి ఒక స్పూను మెంతి పొడి నీళ్ళల్లో వేసుకుని, లేదు మెంతులు నానబెట్టుకుని నవిలి ఆ నీళ్లు తాగటం వల్ల బరువు తగ్గి ఆహార నియమాలతోనే షుగర్ నియంత్రించేయచ్చు. మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. మెదడు కణజాలం బాగా పనిచేసి జ్ఞాపక శక్తి, మేధో సంపత్తి, ఏకాగ్రత ఇవన్నీ పెరుగుతాయి. మతిమరుపు వృద్ధాప్యంలో వచ్చే జబ్బు ఉంది, మతిమరుపు జబ్బు, దాన్ని ఆల్జీమర్స్ అంటారు. ఆల్జీమర్స్ రాకుండా నివారిస్తుంది. స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు నల్ల బియ్యాన్ని ఉపయోగిస్తే బరువు తగ్గుతారు, చాలా తగ్గిపోతారు, కావలసినంత బరువు తగ్గుతారు.
దీంట్లో నల్ల బియ్యం నుంచి వచ్చిన తవుడు, ఆ నల్ల బియ్యం నుంచి వచ్చిన తవుడు తిన్నా కూడా బియ్యం వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఆ తవుడులో కూడా అటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కాలేయ సమస్యలు కూడా చాలా మేలు చేస్తుంది. మద్యపానం సేవించే వాళ్ళకి కాలేయంలో కొవ్వు చేరుతుంది, దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. మద్యపానము తీసుకోని వాళ్ళకు కూడా కొంతమందికి లివర్లో కొవ్వు చేరి ఫ్యాటీ లివర్ వస్తుంది, కామెర్లు వస్తాయి. ఈ మద్యపానం సేవించే వాళ్ళకి వచ్చే కాలేయ సమస్యలు గట్టిపడిపోయి కాలేయము బుడిపులు ఏర్పడి సిరోసిస్గా వచ్చినప్పుడు ఆ కాలేయం యొక్క పనితీరును మెరుగుపరచడానికి ఈ నల్ల బియ్యం ఉపయోగపడతాయి. దీంట్లో ఉండే ఐరన్ ఉంది. ఈ ఇనుము వల్ల రక్తహీనతని నివారిస్తుంది. మెగ్నీషియం ఉంది. మెగ్నీషియం మెదడు పనితీరుని మెరుగుపరచడమే కాకుండా వెన్నుపాము నరాల యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. కాల్షియం ఉంది. ఈ కాల్షియము చేతులు కాళ్ళు కొంకర్లు పోకుండా, రాత్రిపూట పిక్కలు అక్కడ పట్టుకుపోకుండా, అరిచేతులు అరికాళ్ళు తిమ్ముర్లు లేకుండా నివారిస్తుంది ఈ కాల్షియం. జింక్ ఉంది దీంట్లో. ఈ జింకు వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తిని పెంచుతుంది. లైంగిక సామర్థ్యాన్ని కూడా జింకు పెంచే గుణం ఉంది. ఇన్ని విశిష్ట ప్రయోజనాలు, ఔషధ గుణాలు, ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన నల్ల బియ్యం, బ్లాక్ రైస్ వాడండి. దానికి అలవాటు పడ్డారంటే మీకు ఎంత ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనేది చెప్పటం కాదు, మీరే అనుభవిస్తారు. మీ ఆరోగ్యంలో మార్పులు మీరు గమనిస్తారు. మందులకు దూరంగా ఉండొచ్చు, హాస్పిటళ్ళకు దూరంగా ఉండొచ్చు. అటువంటి విశిష్ట ప్రయోజనాలు కలిగిన నల్ల బియ్య ఉపయోగాన్ని ప్రారంభించండి. ఇవి ఆర్గానిక్ షాపులా, ఆన్లైన్లో అమెజాన్ నుంచి తెప్పించుకుంటారా? కొద్దిగా ఖరీదు ఎక్కువ. ఒక కిలో 100 రూపాయల కంటే ఎక్కువ ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ప్యాకెట్లు అర కేజీ ప్యాకెట్లే 100 రూపాయలు ఉంటాయి. ఖరీదు ఎక్కువైనా మనము బస్తా కొనుక్కుంటే రైతుల దగ్గరికి వెళ్ళి, పండించే రైతు దగ్గరికి వెళ్ళి మనం వడ్లు కొనుక్కోవటమో బియ్యం కొనుక్కుంటే మనకు తక్కువ రేటుకు వస్తాయి. కనుక కృష్ణా గుంటూరు జిల్లాలో పండిస్తున్న రైతుల దగ్గరికి వెళ్ళి నల్ల వడ్లు నల్ల బియ్యం కొనుక్కోండి, తక్కువ రేటుకు మీకు లభిస్తాయి. ఈ విధంగా విశిష్ట ఆరోగ్య ప్రయోజనాలను మీ సొంతం చేసుకోండి.